Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గాఢమైన సంగతులను నీకు తెలియజేతును. యిర్మీయా 33వ అధ్యాయము వచనము 3. My dears, ఈరోజు దేవుడు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి మనము ప్రార్థన చేద్దాము. ఎవరి గురించి చేద్దామంటే పిల్లలు లేని వారి గురించి, కుటుంబం విడిపోయిన వారి గురించి, అదేవిధంగా అనారోగ్యం పాలైన వారి గురించి. దయగల తండ్రి, కరుణామయుడ, ఇదిగోండి తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ గొప్పను బట్టి మీకు కృతజ్ఞత స్తోత్రాలు తండ్రి. ఇదిగోండి తండ్రి, ఒకరి గురించి ప్రార్థన చేసే అవకాశాన్ని మాకు దయచేసిన దేవా, మీకు కృతజ్ఞత స్తోత్రాలు దయగల తండ్రి. అదేవిధంగా తండ్రి, నేను ఈరోజు పిల్లలు లేని వారి గురించి నేను ప్రార్థన చేయుచుండగా వాళ్ళ యొక్క మొరను ఆలకించి వాళ్ళకి సంతాన భాగ్యాన్ని కలగజేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా అనారోగ్యం పాలయ్యి జీవితంలో నువ్వు కోలుకోకుండా ఉన్నావని బాధపడుచున్నవారు తండ్రి, మీ యొక్క పాదాల చెంత వాళ్ళ జీవితాన్ని పెడుతున్నారు తండ్రి. వాళ్ళ జీవితంలో తండ్రి వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీ యొక్క సాక్షులుగా నిలబెట్టుకోండి దయగల తండ్రి. అదేవిధంగా భార్య భర్తలు ఏడిపోయిన కుటుంబాల గురించి నేను ప్రార్థన చేయుచున్నాను తండ్రి. వాళ్ళ యొక్క కుటుంబాన్ని తండ్రి మీరు కలిపి తండ్రి మీ యొక్క గొప్ప వరాన్ని వాళ్ళ కుటుంబం మీద ఉంచమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. దయగల తండ్రి, అదేవిధంగా తండ్రి నాకు సహాయం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. దయగల తండ్రి, నేను ఇక ముందట మీ సేవలో కొనసాగించే భాగ్యాన్ని నాకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.